ఈరోజు ఆదివారం సందర్భంగా వ్యాపారం మూసివేసి మా మామగారు పొలం దున్నిస్తుంటే సరదాగా పొలం చూద్దామని వచ్చాను. ఈ పొలం చూశాక నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినాయి. అంటే మాకేం పొలాలు లేవులేండి, కానీ వాళ్ళమ్మటి ఇళ్ళమ్మటి వెళ్ళే వాళ్ళంగా చిన్నప్పుడు. చిన్నప్పుడు తెలియలేదు వీటి విలువ. సిటీ కల్చర్కి బాగా అలవాటు, సిటీలో తిరిగిన తర్వాత తెలుస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం కానీ, ఆహ్లాదకరమైన నేచర్ కానీ, ఇక్కడ వెదర్ కానీ, ఇక్కడ గాలి కానీ స్వచ్ఛంగా ఉండిద్ది. గాలి ఎంత స్వచ్ఛంగా ఉండిద్ది అంటే అంత స్వచ్ఛంగా. ఇది వచ్చేసి మినప తోటలు. మొన్న మొంథా తుఫాన్ కారణంగా కొంచెం దెబ్బతిందంట పొలం. ఎట్లా దెబ్బతింది ఏంది అనేది మనకి తెలియదు పూర్తిగా. తర్వాత అడిగి తెలుసుకుందాం, నెక్స్ట్ వీడియోలో అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతానికి మీకు చూపిస్తాను పొలం చుట్టూ ఏం చేశారు, పొలంలో ఏం పెట్టారు, ఇది మొత్తం మీకు నేను చూపిస్తాను చూడండి. ఎంత చక్కగా ఉందంటే వాతావరణం చెప్పలేం మాటల్లో. పైన ఎంత ఎండగా ఉన్నా కానీ ఇక్కడ మటుకు ఆ గాలి చల్లదనం వలన మనకి ఎండ అనేది పూర్తిగా తెలియట్లేదు. ఇగో ఇక్కడ నుంచి కనిపించేదంతా మినుములు, ఆ చివర దున్నేది మిర్చి, ఈ మొత్తం మళ్ళీ మినుములు. పొలాల గట్లు కూడా వేస్ట్ అవ్వకుండా ఇదిగోండి కోడి చిక్కుడుకాయలు. ఇవన్నీ ఏంటి కోడి చిక్కుడుకాయలు. చూస్తారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. ఇదిగోండి కోడి చిక్కుడుకాయలు, చూస్తారు కదా కోడి చిక్కుడుకాయలు ఎంత నీట్గా ఉన్నాయో. ఇవన్నీ కోడి చిక్కుడుకాయల మొక్కలు. కోడి చిక్కుడుకాయలు ఆల్రెడీ వచ్చినాయి చూడండి. గోడు చిక్కుళ్ళు అంటారు, గోడు చిక్కుళ్ళు అంటారు వీటిని. ఇవి కూడా గోడు చిక్కుళ్ళే. ఇదిగోండి గోడు చిక్కులు ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. చూస్తారు కదా, ఇవన్నీ గోడు చిక్కుల మొక్కలు అన్నమాట. ఇవి వచ్చేసి కాకరకాయలు. ఇదిగోండి కాకరకాయ చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ పొలం గట్టు మీద ఉండేసరికి ఇది కాకరకాయ మొక్క అనమాట. చూస్తారు కదా కాకరకాయని చూపించాను కదా మీకు కాకరకాయని. చూడండి ఎంత నీట్గా ఉందో కాకరకాయ. ఇది ఎంత కాకర ఇట్లా అల్లిచ్చారు, ఇట్లా గట్టులా కట్టేసి ఈ మొత్తం ఇలా అల్లిచ్చారు కాకరకాయని. ఇదిగోండి ఇంకో కాకరకాయ, చక్కగా చిన్న చిన్న పిందులు వస్తున్నాయి, పూలు వస్తున్నాయి. చాలా బాగుంది పొలం అంతా కూడా. పొలం సైడ్ అమ్మటే కాలువ. మొన్నటిదాకా వాటర్ లిఫ్ట్లు ఓపెన్ చేశారు, వాటర్ వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే తుఫాను పడి 4 రోజుల నుంచి వానలు ఉన్నాయి కదా, అందుకని వాటర్ ఆపేశారు. మరి ఇవేం కాయలు అర్థం కావట్లేదు నాకు కూడా. బీరకాయలు ఇవి. ఈ బీరలు చూడండి, ఈ మొక్క చూస్తే కనుక మనం బీరలు ఇవి, బీరకాయల చెట్టు ఇది మొత్తం చూడండి. బీరనార ఎలా, ఇదిగోండి బీరకాయ, ఇంకా పండలేదు బీరకాయ, వచ్చింది జస్ట్ చిన్నది. ఇదంతా బీరలు అనమాట. మీరు కూడా ఇలా పొలం గట్లు వేస్ట్ అవ్వకుండా ఇట్లా బీరలు ఈరలు వేసారంటే, ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి బీరకాయ, ఎంత చక్కగా ఉందో చూడండి బీరకాయ.
బీరకాయ అదొక్కటి కొంచెం లావైంది, మిగిలినవన్నీ ఇంకా లావ్ అవ్వలేదు. ఇదిగోండి, ఇది కూడా కొంచెం లావైంది. ఇదేంటి కొంచెం ఏదో తేడాగా ఉంది, మనకి తెలియదు ఇట్లా ఏమంటారు ఏంటనేది. చూద్దాం ఇంకేదైనా పెద్దకాయ ఉందో చూద్దాం. ఇది కూడా బీరకాయ. ఇది వచ్చేసి నాకు తెలిసి కొండ గోంగూర అనుకుంటా. ఇక్కడ నుంచి వచ్చేసి కొండ గోంగూర, మరి గోంగూర ఇది, మరి ఇది మొత్తం గోంగూర నాకు తెలిసి. ఈ పక్కన మినువులే, అక్కడ నుంచి ఇక్కడ దాకా కూడా మొత్తం మినువులే. ఈ పక్కన మట్టికి గోంగూర అనుకుంటున్నా. ఇవేంటని తెలియదు, మరి తెలుసుకుందాం అడిగి. నాకు తెలిసి కొండ గోంగూర లాగే ఉంది. ఈ గట్టమ్మట మొత్తం కొండ గోంగూర లాగా ఉంది. ఈ చుట్టూ చూస్తే కనుక మినుములు. ఈ పొలం రీసెంట్గానే ఏదో వేశారు, కనిపించట్లేదు. అది వచ్చేసరికి కాళీ వనాశ్రమం అంటారు, నంబూరులో ఉంటుంది. మనం ప్రస్తుతానికి peddakakaniలో ఉన్నాం. ఆ పక్కన కనిపించేది మొత్తం నంబూరు. ఆ పక్కన స్ట్రైట్గా మనకి ఎండింగ్లో కనిపించేది హైవే. హైవే మీకు కనిపిస్తుంది కదా హైవే, అది మొత్తం హైవే. ఆ పక్కన శంకర కంటి ఆసుపత్రి. ఇటు పక్కన వచ్చేసి నంబూరు కాళీ వనాశ్రమం అనమాట. ఇదంతా ఇటు ఇలా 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 తిరిగి ఇటువైపుకి వచ్చామంటే మనకు ఆ చివరి కనిపించేది వివిఐటి కాలేజ్. అది అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు నేను చదివింది కూడా అక్కడే, వివిఐటి మెకానికల్లో చదువుకున్నా. ఎప్పుడో 2016లో బీటెక్ అయిపోయింది అనుకోండి, అది వేరే విషయం. అది పక్కన పెట్టేసి మనం పొలానికి వస్తే మట్టుకి చూడండి పొలం గట్ల మీద ఎంత చక్కగా పెట్టారో. ఇది చిన్న సప్ట ఎంత నీట్గా ఉందో చూడండి అసలు. వాటర్ కానీ ఇంకోండి ఈ గట్టు మీద కూడా మీకు నీట్గా కనిపిస్తుంది మొత్తం. చెట్లు నాటారు ఇక్కడ కూడా, ఈ గట్ల మీద కూడా. ఇవి కూడా బీరకాయలు అయి ఉండొచ్చు మోస్ట్ ప్రాబబ్లీ. ఇందాక బీరకాయలు చూసాం కదా, నాకు తెలిసి ఇవి కూడా బీరకాయలు. ఇవి సొరకాయలు, సొరకాయలు. ఎస్, ఇవి వచ్చేసి సొరకాయలు అండి. చూడండి ఎంత నీట్గా ఉందో చెట్టు. మనం ఏ కాడికి కూరగాయల కొట్టుల్లో, కూరగాయల మార్కెట్లో సొరకాయ ఎంత, బీరకాయ ఎంత, నాటు ఏనా అయ్యి అని చెప్పి కొంటమే కానీ ఏ రోజైనా పంట దగ్గరికి వెళ్ళి చూసింది లేదు. ఇక్కడ మనం గమనిస్తే అసలు ఎంత నీట్గా ఉందంటే చూడండి, మొత్తం మినుములు, ఇది మొత్తం మినుపులు. ప్రతి గట్టు మీద ఒక్క చోట కూడా వేస్ట్ అవ్వకుండా ప్రతి గట్టు మీద కూడా మొక్కలు నాటారండి. ఇదేదో కూర, ఆకుకూర తోటకూర ఏదో అంటారు దీన్ని. కూర గట్టిగా ఉంది కాబట్టి పాలకూర అయి ఉండొచ్చు మేబీ. మనకు అంత నాలెడ్జ్ లేదు, ఏమనుకోకండి. ఇది ఆకుకూరలో తోటకూరలో ఏయో వేసారు మొత్తానికి. ఇట్లా ఏమంటారో మనకి తెలియదు. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ కాకరకాయ చెట్లు వేశారు. ఇది సరిగ్గా అల్లించలేదు.
ఈ చిక్కుడుకాయలండి, ఈ మామూలు చిక్కుళ్ళు. ఇందాక స్టార్టింగ్లో మనం గోరు చిక్కుడుకాయలు చూసాం కదా, అట్లా ఇవి మామిడి చిక్కుడుకాయల తోటలు. ఇవన్నీ మామూలు చిక్కుడుకాయలు, మామూలు చిక్కుడుకాయలు ఇవి కూడా అల్లిచ్చారు. పొలం అమ్మట మొత్తం గట్లు ఎంత చక్కగా అల్లిచ్చారు చూడండి. ఈ మొత్తం తోటకూర కానీ ఆకుకూర కానీ అయ్యో మొత్తానికి ఏదో కూరలు ఇవి మొత్తం మనకు కనిపించేవన్నీ. ఇవి వచ్చేసి వంకాయ చెట్లు. మనం స్టార్టింగ్లో మా మామయ్య వాళ్ళ పొలంలో కూడా చూసాం కదా వంకాయలు, టమాటాలు అట్లా ఇవి ఇక్కడ. ఇది కూడా మా మామయ్య వాళ్ళ చుట్టాల వాళ్ళదే మొత్తం పొలం ఏదైనా కానీ మొత్తం వంకాయలు, ఈ టమాటాలు, ఇవన్నీ టమాటాలు. ఈ రీసెంట్గా నాటినట్టున్నారు. వాటికి ఏం దెబ్బ తగలకుండా మొత్తం కట్టేసేసారు. ఒక చిన్న కర్రలాగా పెట్టి మొత్తం కట్టలేసారు. ఇది కూడా మినపలు. ఆ చివరి మనకు కనిపించేది చిక్కుడుకాయలు. ఆ చివరి కనిపించేది చిక్కుడుకాయలు. కొంచెం అట్లా వైట్ వైట్ కనిపిస్తున్నాయి కదా, అది చిక్కుడుకాయల తోట. ఇది వచ్చేసి ఈతకాయ చెట్టు అండి. తాటికాయ చెట్టు. సారీ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తాటి చెట్టు. ఎంత చక్కగా ఉందో చూడండి తాటి చెట్టు కూడా. ఇలాంటి వాతావరణం సిటీలో మనం ఎతికినా కానీ దొరకదు. ఇది మనం ఎంత ఎతికినా దొరకని వాతావరణం అంటే పల్లెటూరు వాతావరణమే. చూడండి తాటి చెట్టు ఎంత నీట్గా ఉందో మొత్తం చూడండి అసలు పొలం ఎలా ఉందో. అదిగోండి అక్కడ మనకు కనిపిస్తుంది కదా, అదే వివిఐటి కాలేజ్. వివిఐటి ఇప్పుడు యూనివర్సిటీ చేశారండి, సారీ, ఈ మధ్య రీసెంట్గా యూనివర్సిటీ చేశారు. ఇది మొత్తం పొలం. ఈ రోజుకి ఇది చాలులేండి, ఇప్పటికే 8 నిమిషాలు అయిపోయింది వీడియో, ఇంతకన్నా తీయలేను నేను. మనకు ఓపిక ఉండొద్దండి పొలాల గట్ల మీద నడిచే ఓపిక. పొలాల గట్ల మీద మనం అంతగా నడవలేం కదా, అందుకని ఇంతటితో ఆపేస్తాను. ఎందుకంటే ఇట్లా ఉంటాయండి మినుములు, వీటిల్లో మినుములు ఉంటాయి.